Ashok జోహార్, Ashok జోహార్, Ashok జోహార్, Ashok జోహార్, Ashok జోహార్, Ashok. V r a Ashok ఆశయ సాధన కోసం వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. జోహార్ జోహార్. Ashok ఆశయాలను సాధిద్దాం. V r a Ashok.
Naresh అన్న గత నలభై రెండు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై మూడు వేల మంది కూడా వీఆర్ఏలము నిరవధిక సమ్మెలో ఉన్నాం. మరి నిరవధిక సమ్మె.
Ashok ఆశయాలని, Ashok అమర్ హై, Ashok అమర్ హై, Ashok అమర్ హై, Ashok అమర్ హై. వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ ఐక్యత.
జోహార్లు అమరవీరుడు Ashok కి, జోహార్లు అమరవీరుడు Ashok గారికి.
వీఆర్ఏల ముద్దు బిడ్డ.
దాదాపుగా ఇరవై రెండు మంది రాష్ట్ర వ్యాప్తంగా మా వీఆర్ఏలు చనిపోయినారు. ఆ కుటుంబాలకు మీరు తక్షణమే పరిహారము చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి అదేవిధంగా ఏదైతే మీరు మమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ పేపర్లకు పేపర్ స్టేట్మెంట్లు ఇస్తూ మమ్మల్ని మా యొక్క సమ్మెను నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము మా సమ్మెను ఆపే పరిస్థితి లేదు. మీరు ఇదే విధంగా రేపు జరగబోయేటటువంటి శాసనసభలో వీఆర్ఎల్కి ఇచ్చినటువంటి హామీని మాట్లాడకపోతే తక్షణమే మా రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. శాసనసభలో ముట్టడిస్తాము, అవసరమైతే ప్రగతి భవన్ కూడా ముట్టడిసి మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు కూడా ఈ సమ్మెను కొనసాగిస్తాము. మాకు ఇచ్చినటువంటి హామీలు మీ మాకు మేము మేము ఏదైతే సాధించుకోవడానికి మాకున్న హక్కు ఈ సమ్మెనే కాబట్టి ఖచ్చితంగా ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కూడా మేము కొనసాగిస్తాము. ఎవరు కూడా ఈ జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనోవేదనకు గురి కాకుండా ఆత్మహత్యలు చేసుకోకుండా ఖచ్చితంగా సమ్మెకు అండగా ఉండాలి. మా వీఆర్ఏ మిత్రులందరూ కూడా కోరేది ఒకటే, ఎవరు కూడా నిన్ననే నేను మొన్ననే ఈ హన్వాడ మండలంలో ఒక పిల్లగాడు మరి ఎందుకో ఆ పిల్లగాడికి అట్లా వచ్చింది అని జిల్లా.
కామారెడ్డి జిల్లాకు సంబంధించి నాగిరెడ్డిపేట మండలకు సంబంధించి బొర్లం V r a యువకుడు మరి.
వెంటనే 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 ఐక్యత.
ఆ టూ మంత్స్ కాకుండా ఆయన క్వశ్చన్ చేసే వాళ్ళను ఆ రోజు దానికి తోడు సర్వనాశనం కావడానికి కారణం ఆయన. అయిపోయింది. వీఆర్ఏలు కాదండి, మీరు వీఆర్ అంటారు కదా, మేమే ఉంటాము. పరిస్థితి ఎట్లా వచ్చిందంటే ఈ రోజు మేము బయటకు వచ్చేసి స్ట్రైక్ చేద్దామని చెప్పి చెప్పడం మాట లేదా రెండు మీరు అంటున్నారు కదా, ఉన్న ప్రోగ్రామ్ తీసుకెళ్ళి సభ పెట్టారు. భయం ఉందంటే ఎంతో గొప్ప డైరెక్ట్ మనకి సభ్యత అయింది తర్వాత స్విచ్ ఆన్ చేయాలి. సో అప్పుడు మేము ఖాళీ అయిపోయాం. లేదు వాళ్ళు చేయమో బయటకు వచ్చారు అనుకోండి, ఆ తీసుకొచ్చి మాకు ఏం చేశారు అంటే తీసుకెళ్ళిపోయి గోడ మీద
డిమాండ్ చేస్తున్నాం.
జోహార్ అశోక్ అన్నకి, జోహార్ బోరబోయిన అశోక్ అన్నకి. అమర హై, అమర హై, అమర హై, అమర హై. సాధిద్దాం, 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 సాధిద్దాం. జోహార్ V r a Ashok అన్నకు, జోహార్ V r a Ashok అన్న.
ఇరవై మూడు వేల కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ అమలు చేయాలని చెప్పేసి, ఆయన మాట మీద నిలబడాలని చెప్పేసి సమ్మె నిర్వహిస్తున్నాం. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వీఆర్ఏలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేసే సోయిలో ఈరోజు లేరు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇరవై రెండు మంది వీఆర్ఏల్ని మేము కోల్పోయినాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క వీఆర్ఏని కూడా కోల్పోవడానికి రాష్ట్ర జేఏసీ సిద్ధంగా లేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై మూడు వేల కుటుంబాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వీఆర్ఏలకు అండగా దండగా ధైర్యంగా నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై మూడు వేల వీఆర్ఏ సోదరులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడవద్దు, ధైర్యంగా ఉండండి. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఖచ్చితంగా కొట్లాడి పే స్కేల్ను సాధిద్దాం, వారసులకు ఉద్యోగాల్ని సాధిద్దాం, మనకు ప్రమోషన్లను సాధిద్దాం, ఖచ్చితంగా ధైర్యంగా ముందుకెళ్దాం, కొట్లాడదాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర జేఏసీగా ఒక సూటిగా మేము ప్రశ్న అడగదలుచుకున్నాం. ఈరోజు మీరు పంజాబ్ రైతుల్ని, బీహార్ మృతి చెందినటువంటి కార్మికుల్ని నష్టపరిహారం చెందించుండ్లు చెందించిండ్లు వాళ్ళకి నష్టపరిహారాన్ని అందించిండ్లు, మాకు అభ్యంతరం లేదు. మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానాను మీరు ఎక్కడైనా చేయొచ్చు మీరు ముఖ్యమంత్రి గారు. కానీ మేము రాష్ట్ర జేఏసీగా ఈ ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ రాష్ట్రంలో అమరవీరులైనటువంటి ఇరవై రెండు ఇరవై రెండు వీఆర్ఏ కుటుంబాలని మీరు తక్షణ సందర్శించండి, ఆ కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోండి. అది మేము రాష్ట్ర జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో నలభై రెండు రోజులుగా శాంతి కాముకలంగా మేము ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాం. అది మా చేతగానితనం కాదు, మేము కూడా తెలంగాణ బిడ్డలమే, ఈ తెలంగాణలో పుట్టిన వాళ్ళమే, పోరు తెలంగాణలో పాల్గొన్న వాళ్ళమే. ఖచ్చితంగా రేపటి నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై మూడు వేల కుటుంబాలు ఇంకా ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు లడాయి తెలంగాణ కాకుండా సామరస్యంగా ఖచ్చితంగా వీఆర్ఏలకు ఇచ్చినటువంటి హామీల్ని తక్షణం అమలు చేయాలని చెప్పేసి వీఆర్ఏ జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కొత్త కోరికల్ని, గొంతమ్మ కోరికల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అడుగుతలేము. రాష్ట్ర ముఖ్యమంత్రి నిండు శాసనసభలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ వీక్షిస్తున్న సందర్భంగా మాకిచ్చినటువంటి మూడు హామీలను అమలు చేయాలని చెప్పేసి శాంతియుతంగా మేము ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు.